నిన్న మధ్యాహ్నం అన్నం తినే టైంలో పిల్లలు లేకపోవటాన్ని మేము ఐడెంటిఫై చేసుకొని మొత్తం సెర్చింగ్ చేశాము. సెర్చింగ్ చేసి పిల్లలు కనిపించకపోయేసరికి పేరెంట్స్కి కూడా కాల్ చేసి పేరెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నాము. తర్వాత వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్ అవన్నీ కూడా సెర్చింగ్ చేశాము. పిల్లలు ఎక్కడ కనిపించకపోయేసరికి మా జోనల్ ఆఫీసర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మేడం గారు మిస్సింగ్ కేసు ఇవ్వండమ్మా, పోలీస్ స్టేషన్లో మనకి తొందరగా అవకాశం ఉంటుంది అని చెప్పగానే పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు ఇచ్చాము. ఇచ్చి మా పోలీస్ వారి సహకారంతో, తర్వాత మా స్టాఫ్ యొక్క సహకారంతో పిల్లలు విజయవాడలో ఉన్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి నైట్ మొత్తం విజయవాడ మా స్టాఫ్, పోలీస్ స్టేషన్, తర్వాత బస్ స్టేషన్, కనకదుర్గమ్మ గుడి, తర్వాత ఇంకా కొన్ని కొన్ని రైల్వే స్టేషన్, ఈ ఏరియాస్ మొత్తం కూడా తిరిగి పిల్లల్ని సురక్షితంగా 5 గంటల వరకు పట్టుకొని ఇక్కడికి తీసుకురావటం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పిల్లలు ఆ విధంగా వెళ్ళిపోవటం మేము బాధాకరంగా అనుకుంటున్నాం. ఇటువంటి విషయంలో మా తప్పిదం ఏమీ లేదు. పిల్లలే వాళ్ళ మనస్తాపానికి గురయ్యేమో అట్లా బయటకు వెళ్ళారు. తర్వాత పిల్లల్ని అడగ్గా మేము మామూలుగా ఇట్లా వెళ్ళి వద్దామని అట్లా వెళ్ళాము అని చెప్తున్నారు. ఇప్పుడు పిల్లలైతే హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఇటువంటిది ఎప్పుడూ జరగకుండా చూసుకుంటాము. ఇటువంటి విషయం జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది.
పిల్లల్ని పేరెంట్స్
పిల్లల్ని వెంటనే పేరెంట్స్కి అప్పచెప్పటం అనేది జరిగింది. వాళ్ళు కూడా, పేరెంట్స్ కూడా మంచి విధానంతో మాతో ఉన్నారు. మాకు వాళ్ళు కూడా కృతజ్ఞత తెలియజేసుకున్నారు మేము పేరెంట్స్కి పిల్లల్ని హ్యాండ్ ఓవర్ చేయటం వల్ల. దీనికి మేము చాలా బాధాకరంగా భావిస్తున్నాము ఇట్లా జరగటం అనేటువంటిది.
స్కూల్ ఆవరణలో నుంచి పిల్లలు పోతుంటే అటెండర్ వీళ్ళందరూ ఉంటారు కదా మేడం?
వాచ్మెన్లు, డ్యూటీ టీచర్స్ అందరూ ఉన్నారు. కానీ గేట్ దగ్గర నుంచి వెళ్ళలేదు. పిల్లలు వెనక నుంచి వెళ్ళటం వల్ల చూసుకోలేకపోయాము. దానికి వెంటనే మేము స్పందించి ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవటం అనేది జరిగింది. పిల్లలు దొరకటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వాళ్ళని సురక్షితంగా వాళ్ళ పేరెంట్స్కి అప్పగించడం కూడా మేము హ్యాపీగా ఉన్నాం.